శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం బి భాగం. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలు దేవుడినైన నేను వారిని విడనాడను. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైన యెషయా గ్రంథములో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన ప్రార్థన చేస్తే ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన వారిని విడనాడే దేవుడు కాదు, నిన్ను నన్ను విడనాడే దేవుడు కాదు. ఎల్లప్పుడూ వెన్నంటుండి ధైర్యపరిచి శ్రమలలో కష్టాల్లో గుండా వెళ్తున్న విశ్వాసులను ధైర్యపరిచి ఆయన ముందు ఉండి నడిపించే దేవుడై ఉన్నాడు. ఆపద వేళల్లో నాకు మొరపెట్టుము, ఉత్తరం ఇస్తున్న వాగ్దానం చేశాడు. నీవు నేను కూడా దేవుని విశ్వాసం ఉంచి ప్రార్థిస్తూ ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగవలేను. అంత మాత్రమే కాదు, కానీ ఈ వాక్యంలో చూస్తున్నటువంటి మాట ఏమిటనగా, యెహోవా హస్తము ఈ కార్యము చేసునని, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలగజేసిన. మన జీవితాల్లో ఆశ్చర్య అద్భుత కార్యాలు చేయగలిగిన పరిశుద్ధ దేవుని యందు నమ్మకం కలిగి జీవించవలేను. ప్రియ సహోదరి సహోదరుడా, అనునిత్యము ప్రభునందు వెంబడిస్తూ ప్రభునందు విశ్వాసం ఉంచి పరిశుద్ధ దేవుని యందు నమ్మకం కలిగి సహాయం చేయగలిగిన, ప్రార్థనకు జవాబు ఇవ్వగలిగిన దేవుని యందు విశ్వాసం కలిగి సంఘంలో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడయుండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్న వాక్యం ధ్యానించి ధన్యత చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.